అధ్యాయం మనుషులకు కనిపించేలా వారి ముందు మీ నీతి కార్యాలు చేయకుండా పడండి లేకపోతే పరలోకంలోని మీ తండ్రి దగ్గర మీకు ఏ ప్రతిఫలమూ రాదు కాబట్టి దానం చేసేటప్పుడు వేషధారుల్లాగా మీ ముందు బాకా ఊదించుకోవద్దు ప్రజలు తమను మెచ్చుకోవాలని ఈ కపట భక్తులు సమాజ మందిరాల్లో వీధుల్లో అలా చేస్తారు వారి పూర్తి ప్రతిఫలం వారికి దొరికిందని ఖచ్చితంగా చెబుతున్నాను నీవైతే దానాలు చేసేటప్పుడు నీ కుడి చెయ్యి చేసేది నీ ఎడమచేతికి తెలియనీయవద్దు అప్పుడే నీ దానం గుప్తంగా ఉంటుంది ఏకాంతంలో చేసే వాటిని చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు మీరు ప్రార్థన చేసేటప్పుడు కపట వేషధారుల్లాగా ఉండవద్దు మనుష్యులకు కనబడాలని సమాజ మందిరాల్లో వీధుల మూలల్లో నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం వారు తమ ప్రతిఫలం పొందారని ఖచ్చితంగా చెబుతున్నాను నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ లోపలి గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని రహస్యంగా తండ్రికి ప్రార్థన చెయ్యి అప్పుడు రహస్యంగా చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు అంతేకాక మీరు ప్రార్థన చేసేటప్పుడు యూదేతరుల్లాగా వృధా మాటలు పదే పదే పలకవద్దు చాలా ఎక్కువ మాట్లాడితేనే దేవుడు వింటాడని వారు అనుకుంటారు కాబట్టి మీరు వారిలాగా ఉండొద్దు మీరు మీ తండ్రిని అడగక ముందే మీకు ఏమవసరమో ఆయనకు తెలుసు కాబట్టి మీరు ఇలా ప్రార్థన చేయండి పరలోకంలో ఉన్న మా తండ్రి నీ నామం పవిత్రంగా ఉండుగాక నీ రాజ్యం వస్తుందిగాక పరలోకంలో నీ ఇష్టం ఎలా నెరవేరుతున్నదో అలాగే భూమి మీద కూడా నెరవేరుగాక మా అనుదిన ఆహారం మాకు దయచేయి మాకు ఉన్న వారిని మేము క్షమించినట్టు మా రుణాలు క్షమించు మేము పరీక్షల పాలు కాకుండా దుష్టుని నుండి తప్పించు సింగిల్ కోటేషన్ మనుషుల అతిక్రమాలను మీరు క్షమిస్తే పరలోకంలో ఉన్న మీ తండ్రి కూడా మీ అతిక్రమాలను క్షమిస్తాడు మీరు మనుషుల అక్రమాలను క్షమించకపోతే మీ తండ్రి కూడా మీ అక్రమాలను క్షమించడు మీరు ఉపవాసం చేసేటప్పుడు దొంగ భక్తుల్లాగా మీ ముఖాలు నీరసంగా పెట్టుకోవద్దు తాము ఉపవాసం చేస్తున్నట్టు మనుషులకు కనబడాలని వారు తమ ముఖాలను వికారం చేసుకుంటారు వారు తమ ప్రతిఫలం పొందారని ఖచ్చితంగా చెబుతున్నాను నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసమున్నట్టు మనుషులకి కనబడాలని కాకుండా ఏకాంతంలో ఉన్న తండ్రికే కనబడాలని తలకు నూనె రాసుకుని ముఖం కడుక్కో అప్పుడు ప్రజలకు కాక రహస్యంలో ఉన్న నీ తండ్రికే కనబడతావు అప్పుడు రహస్యంలో చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు మీద మీకోసం సంపద కూడబెట్టుకోవద్దు ఇక్కడ చెదలు తుప్పు తినివేస్తాయి దొంగలు పడి దోచుకుంటారు పరలోకంలో మీకోసం సంపద కూడబెట్టుకోండి అక్కడ తుప్పుగాని తినివేయవు దొంగలు పడి దోచుకోరు ఎందుకంటే నీ సంపద ఎక్కడ ఉంటుందో అక్కడే నీ మనస్సు ఉంటుంది శరీరానికి దీపం కన్ను కాబట్టి నీ కన్ను బాగుంటే నీ వెలుగుతో నిండి ఉంటుంది నీ కన్ను పాడైతే నీ చీకటితో నిండి ఉంటుంది అందుచేత నీలో ఉన్న వెలుగే చీకటి అయితే ఆ చీకటి ఎంత భయంకరమైనదో కదా ఇద్దరు యజమానులకు ఎవరూ చేయలేరు అతడు ఒక ద్వేషించి మరొకన్ని ప్రేమిస్తాడు లేకపోతే ఒకడికి కట్టుబడి మరొకన్ని చిన్నచూపు చూస్తాడు అలాగే దేవునికి సంపదకు ఒకేసారి సేవ చేయడం కుదరదు అందువల్ల నేను మీతో చెప్పేదేమంటే ఏమి తినాలి ఏమి తాగాలి అని మీ జీవితాన్ని గురించిగాని ఏమి కట్టుకోవాలి అని మీ శరీరం బెంగ పెట్టుకోవద్దు తిండి కంటే జీవితము బట్టల కంటే శరీరము ఎక్కువే కదా ఎగిరే పక్షులను చూడండి అవి విత్తనాలు నాటవు కోత కోయవు కొట్లలో ధాన్యం కూర్చుకోవు అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు మీరు వాటికంటే ఎంతో విలువైనవారు కాదా ఆందోళనపడి మీలో ఎవరు తన జీవితకాలాన్ని కాస్త పొడిగించుకోగలడు బట్టల గురించి మీకు ఎందుకంత దిగులు పొలాల్లో గడ్డిపూలు ఎలా పూస్తున్నాయో ఆలోచించండి అవి పని చేయవు బట్టలు నేయవు అయినా నేనంటాను తన వైభవమంతటితో ఉన్న సొలుమోను రాజుకు సైతం వీటిలో ఒక్కదానికున్నంత అలంకారం లేదు ఈ రోజు ఉండి రేపు పొయ్యిలో వేసే పొలంలోని గడ్డిని దేవుడు ఇంతగా అలంకరిస్తుంటే అల్ప విశ్వాసులారా ఆయన మరింకెంతగా మిమ్మల్ని అలంకరిస్తాడో గదా కాబట్టి ఏమి తినాలో ఏమి తాగాలో ఏమి కట్టుకోవాలో అని దిగులు పడొద్దు దేవుడంటే తెలియని వారు కోసం తాపత్రయపడతారు ఇవన్నీ మీకు అవసరమని మీ పరలోకపు తండ్రికి తెలుసు అయితే మీరు మొట్టమొదట దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని వెదకండి అప్పుడు ఆయన వీటన్నిటినీ మీకు అందిస్తాడు కాబట్టి రేపటి విషయానికి దిగులు పడవద్దు దాని సంగతి అదే చూసుకుంటుంది ఏ రోజు కష్టం ఆ రోజుకు చాలు దయచేసి లైక్ షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు